నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శ్రీ శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూన్ ఆరు నుండి జూలై నాలుగు వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్ర సాయి కిరణ్ ఆధ్వర్యంలో అమ్మవారికి హోమం, ప్రత్యేక పూజలు, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు. అభిషేకం, కాలభైరవ స్వామి మూల మంత్ర హోమం, సువర్ణ భారతి బృందంచే సౌందర్యలహరి పారాయణం, పంచహారతులు, మహామంత్ర పుష్పం సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి విశిష్టత, నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
నిరాలంబ స్వాత్మా రామాసురాసురి సంసార పంక నిర్వర్తిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విజృమాభ వైష్ణవి విష్ణురూపాకుల రూపిణి వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్యానాథ రూపిణి విజ్ఞానకలనా సువేషాఢ్యా సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి త్రిగుణాంబా త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానాంతదీపిక ఆపాల.
ఈశ్వరీ బాలా శ్యామలాలలితాంబికా. ఓం కైచక్రాధారూఢాయ నమః, శత్రుసంహారకారిణ్యే నమః, క్రియాశక్తిస్వరూపాయ నమః, దండనాథాయ నమః, మహోజ్వలాయ నమః, హరాయుధాయ నమః, హర్షదాత్రే నమః, నిర్భరశత్రవ శాస్త్రవాయ నమః, భక్తాంగామధురంగే నమః, కారయంగే నమః, కర్మమానాతరంగిణ్యే నమః, కామప్రదాయ నమః, భగవద్గే నమః, శత్రు భక్తా శత్రువినాశిన్యే నమః, ఉగ్రరూపాగ్రహణాయన్యే నమః, ఘోరాఖ్యాయ నమః, చంద్రచూడాయ నమః, త్రినేత్రాయ నమః, వహ్నివాహవాహనాయ నమః, పాశహస్తాయ నమః, నిత్యాంగే నమః, ముద్గరా ముద్గరాయుధారిణే నమః, హస్తాయ నమః, ద్వయనేత్రాయ నమః, చతుర్బాహుసమన్వితాయ నమః, విద్యుత్కర్ణాయ నమః, వహ్నినేత్రాయ నమః, రక్తవర్గవినాకరవేద ప్రియమాత్రే నమః, మృగార్చన వరప్రదాయ నమః, వార్తాంగే నమః, వారాఖ్యే నమః, వారాఖ్యాస్యాయ నమః, వరప్రదాయ నమః, ధన్యే నమః, ధన్యే నమః, లింగన్యే నమః, మోహిన్యే నమః, స్తంభన్యే నమః ఇది విఖ్యాతాయ దేవ్యాక్షవిరాజితాయ నమః, ఉగ్రరూపాయ నమః, మహాదేవ్యై నమః, మహావీరాయ నమః, మహాకృతయే నమః, గిరాజరూపాయ నమః, సర్వేశ్వరే నమః, అంతఃశత్రువినాశన్యే నమః, పరిణామక్రమావీరాయ నమః, మాన్యే నమః, మానవేశ్వర్యే నమః, దీశన్యే నమః, భీషణేశ్వర్యే నమః, కామన్యే నమః, కామనేశ్వర్యే నమః, కంబన్యే నమః, కంబనేశ్వర్యే నమః. వారాహి మాతకి.
కోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవాక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికా
భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలాలనాథాయ నమః. సంకేతాయ నమః. సమయేశ్వర్యై నమః. నమః. మూర్తినే నమః. పరాయే అవ్యక్తాయ నమః. ఈశ్వర్యే నమః. పరదేవతాయ నమః. విష్ణు శివాధ్యక్షాయ నమః. ఆరూఢాయ రక్తవర్ణామ రక్తవస్త్రాద్యాలంకృతాయ నమః. నమః శంకరే జన్య జనవశ్యకరే మాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షరాన్ని సమర్పయామి. ప్రకృతిం వికృతిం నిత్యాం సర్వభూతహితప్రదాం శుద్ధాం విభూతిం ద్రవ్యం నమామి పరమాత్మికాం దాసం పద్మాలయాం పద్మాం సుతిం స్వాహాం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీ నిత్యపుష్టాం విభావరీం దదలం జలజం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాంచాం తాం కామాక్షీం క్రోధం భవాం అనుగ్రహదాం బుద్ధిం ననఘాం దీప్తాం లోకశోక వినాశనే నమామి ధర్మణయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మ
మాతాకి.
మహే పంచమే ధీమహి తన్నో దండనాథ ప్రచోదయాత్. ఉత్తరాం దేవ విద్యామాసాస్తే భూయో హరిష్కరణాశం సారాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. అందరూ కూడా మీ దగ్గర ఉన్న అమ్మవారికి అద్దుకోండమ్మా. జయం జయ మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా విరాధాత్రి స్వాహా స్వదా నమోస్తుతే. నమస్తస్యై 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 నమో. అమ్మవారు శుక్రవారం విశేషంగా లక్ష్మీ వారాహిలో అమ్మవారు దర్శనం ఇస్తుంది. రేపు హోమం లక్ష్మీ వారాహి హోమము, లక్ష్మీ వారాహి అలంకరణ చూడడం వల్ల మనకి ఫలితం ఏమిటి అంటే ధనప్రాప్తి, రుణ విమోచనం. అంటే మనకి ఏమైనా అప్పులున్నా తీరిపోతాయి, మనకి రావాల్సినవైనా కూడా వస్తాయి అన్నమాట. విశేషంగా భూ సమస్యలు, ఇంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా రేపు లక్ష్మీ వారాహి అమ్మవారు అన్నమాట. రేపు ఉదయం తొమ్మిది గంటలకు హోమం జరుగుతుంది. ఆ హోమం దర్శనం చేసుకోవడం వల్ల మనకి భూ సమస్యలు ఏమున్నా, రుణ విమోచనాల బాధలు ఏమైనా ఉన్నా, ధనప్రాప్తి అంటే మనకి ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది అనమాట. రేపు లక్ష్మీ వారాహిగా దర్శనం ఇస్తుంది. రేపు సాయంత్రం ఆరు గంటలకి అభిషేకం ఉంటుంది. యథావిధిగా వారాహి అమ్మవారి పూజ ఉంటుంది.
అసలు వీలైనంత వరకు అందరికీ అన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేశాము, కొంతమందికి ఇవ్వలేకపోయాము. రేపు యథావిధిగా ఇక్కడ అభిషేకం తర్వాత సాయంత్రము పారాయణమును అమ్మవారికి పంచహారతులు అక్కడ ప- పక్కన ఉన్నటువంటి ప్రవచన మండపంలో జరుగుతాయి. ఇదే సంఖ్య రేపటి నుంచి ఎక్కువ ఇంకా డబుల్ అవుతుందనేటువంటి ఆశిస్తున్నాము. అందుకని అక్కడైతే ఒక వెయ్యి మంది అయినా కూడా బ్రహ్మాండంగా అక్కడ మనం ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా మేము చేస్తున్నాము. ఇదే సహకారాన్ని మీరు అందించి మొత్తం కూడా ఈ యొక్క నవరాత్రులు దిగ్విజయంగా పూర్తి చేయడానికి మాకు సహకరించాల్సిందిగా ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీరందరూ పొందాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. తొమ్మిది రోజులు మొదటి రోజే ఇంత దిగ్విజయంగా ఇంత సంఖ్య వచ్చి ఇది అమ్మవారి అనుగ్రహాన్ని సంపూర్ణంగా ఉన్నారంటే ఇక ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారి యొక్క శక్తి, అమ్మవారి యొక్క మహిమ ఎట్లా ఉంటుందో మీరు ఊహించగలరు. మేము ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి ఒక పని లేదు. ఇంత మహత్తరమైనటువంటి శక్తి గల వారాహి మాతని దర్శించుకునే భాగ్యం మీ అందరికీ కలిగినందుకు మీ అందరూ కూడా సంపూర్ణంగా ఈ యొక్క తొమ్మిది రోజులు నవరాత్రుల్లో భాగస్వాములై ఇక్కడికి విచ్చేసి అమ్మవారి కృపకి పాత్రులై మీ యొక్క సంపూర్ణమైనటువంటి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మా మా యొక్క ఆ అవకాశాన్ని మాకు ఇంతమంది మీరు సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ తొమ్మిది రోజులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రేపు లక్ష్మీ వారాహి అమ్మవారి హోమానికి అందరూ కూడా చిలకడ దుంపలు, నిమ్మకాయలు తీసుకొని రాగలరు. ఉదయం తొమ్మిది గంటలకు మొదలవుతుందండి. చిలకడ దుంపలు అంటే గనుసుగడ్డలు ఏదో అంటారు కదా, గనుసుగడ్డలు నిమ్మకాయలండి.